అయితే ఉమ్.
నల్లకాయ మంచిగా ఉంది. ఇంకా పడే సూచనలు ఉండే పడిద్ది కూడా పడి పట్టింది.
ఉమ్.
ఇంకా మేము భయపడేది
ఇప్పుడు పడ్డకాయ ఎంత కావచ్చు?
మేము పదిహేను ఇరవై అయితే అనుకుంటున్నాం యావరేజ్.
ఉమ్, ఇప్పుడు పడ్డది వరకు. అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం బూడిదంపాడు గ్రామంలోని వల్లభనేని నరసింహరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇది ఎన్ని ఎకరాలండి మొత్తం?
నాలుగు ఎకరాలండి.
ఇదే రకం
పెంకి రెండు ఎకరాలు, టాగూరు రెండు ఎకరాలు.
ఠాగూర్ ఒక రెండు ఎకరాలు, వెంకి ఒక రెండు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మల్చింగ్ షీట్ మీద సాగు చేస్తున్నారు. ఇది నేల నల్లరేగడట్టుంది, నల్లరేగడి.
నల్లరేగడి అండి, నల్లరేగడి.
ఓకే, ఎప్పుడు వేసుకున్నారండి ఇది?
ఆగస్టు ఇరవై ఏడు తారీఖు. ఇరవై
ఆగస్ట్ ఇరవై రెండున వేసుకున్నారు. ఓకే, ఎట్లా అనిపించిందండి?
పర్వాలేదండి. ఆట మీద అయితే మాకు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. నల్లికి వచ్చిపోయిన కాంచి కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. పర్వాలేదు అనిపిస్తుంది. కాయ బారుంది.
ఇందులో మొక్క చనిపోవటం ఏమైనా ఉందండి?
లేదండి, మొక్కజొన్న పోవటం అట్లాంటివి.
మొక్క చనిపోవటం అయితే ఏం లేదు. మొదటి కోత అయిపోయిందా?
ఒక ఖాతా అయిపోయిందండి.
ఎంత అయిందండి?
ఒక ఎకరానికి ఎకరన్నర చొప్పున పోసింది.
ఎంత అయింది కాటా?
కాటా అదే ఎకరన్నరకి కింటన్నర చొప్పున వచ్చింది ఎకరానికి.
ఎకరానికి కింటా చొప్పున కోసారు.
కింటన్నర చొప్పున పోసింది.
అంటే కొద్దిగా మామూలుగా డ్యామేజ్ అయిన కాయలు ఇట్లాంటివి.
ఇంకా కింద డ్యామేజ్ అప్పుడు పురుగు తినే అవి ఉంటాయిగా, ఖరాబ్ అవుతుందని ఇక నేను చేపించాను.
Okay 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 అది కోపిచ్చేసారు. ఇప్పుడు ఇది ఉంది తోట మీద. ఓవరాల్గా ఎట్లా అనిపించింది మాకు?
మాకు పర్వాలేదు అనిపిస్తుంది.
కాయ బార్ అయితే, కాయ సెట్టింగ్ అయితే,
బాగా కాయ బారుంది, నల్లకాయ మంచిగా ఉంది. ఇంకా పడే సూచనలు ఉండే పడిద్ది కూడా, పడే పిత్తం కూడా పడిద్ది అని ఆలోచన.
ఇంకా ఫ్లవరింగ్ కూడా ఉంది. ఇవాళ వచ్చేసి డిసెంబర్ ముప్పై.
ముప్పై జనవరి మొత్తం మొత్తం పడేస్తామండి పక్కాగా.
ఓకే, నరసింహరావు గారిది ఇంతకుముందు చూసింది మనం ఠాగూరు, ఇప్పుడు వచ్చేసి ఇది Venky six two six eight. ఇది వచ్చేసి ఇది ఒక రెండు ఎకరాలు, అదొక రెండు ఎకరాలు. కొమ్మగులుడు వల్ల కొంత డ్యామేజ్ అయింది, ప్లస్ చెట్టు కింద పడిపోయింది.
డ్యామేజ్
ఇది ఎట్లా ఉందండి కాయ?
పర్వాలేదండి, రెండు సమానంగా అనిపిస్తాయి. కుడి ఎడంగా కుడి ఎడంగా
ఈ పైన ఇప్పుడు పడ్డ పచ్చికాయ ఇది ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఇది చిక్కదనం కాపు.
ఇప్పుడు పడ్డ పచ్చికాయ ఎంత అవ్వచ్చు అండి? పడ్డ పచ్చికాయ వరకు ఎంత అవ్వచ్చు?
పచ్చికాయ పండుగ మొత్తం ఎకరానికి పదిహేను క్వింటాల మొత్తం పడుతుంది అనుకుంటున్నాం. ఇంకో పది కాయలంటే పడింది, పక్కా పడింది.
ఈ రెండు రకాలు వేసారు ఇప్పుడు మీరు.
ఉమ్. పోతుంది పిండి కాదండి.
అవుతుందండి.
ఉమ్.